Srisailam reservoir ద్వారా నల్గొండ ఫ్లోరైడ్ ప్రాంతాల్లో సాగు, తాగునీరు అందించాలనే లక్ష్యంతో రెండు దశాబ్దాల క్రితం అంకురార్పణ జరిగిన ఎస్ఎల్బీసీ సొరంగ మార్గం పనులు పూర్తిగా అవాంతరాలు ఏర్పడుతున్నాయి. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి జరుగుతున్న నిర్మాణంలో అపశృతులు జరుగుతున్నాయి. కొండను తొలుచుకుంటూ సొరంగ మార్గాన్ని పూర్తి చేస్తేనే కృష్ణమ్మ పరవళ్లు తొక్కే అవకాశం ఉంది. తాజాగా ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో ప్రమాదం జరిగింది. సొరంగ మార్గంలో పనిచేస్తున్న ఎనిమిది మంది ఒక్కసారిగా కుప్పకూలిన ప్రాంతంలో జలసమాధి అయ్యారు. ఎంతో మంది నిపుణుల ఆధ్వర్యంలో సహాయక చర్యలు చేపట్టిన జలసమాధి అయిన ఆ ఎనిమిది మంది ఆచూకీ లభ్యం కాలేదు. ఓవైపు సహాయక చర్యలు జరుగుతూ ఉండగానే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ నేతలు బురద రాజకీయాలకు తెరలేపారు. ప్రమాదంలో చిక్కుకున్న వారిని కాపాడేందుకు ఇతోధికంగా అండగా ఉండాల్సిన బీఆర్ఎస్ రాజకీయ విమర్శలు చేసి స్థాయిని తగ్గించుకున్నారు. సొరంగ మార్గంలో జరిగిన ప్రమాదం మానవ తప్పిదం అనే దానికన్నా ప్రకృతి ప్రకోపంగా భావించాలి గాని బీఆర్ఎస్ నేతలు ఎస్ఎల్బీసీ ప్రమాదాన్ని సైతం బురద రాజకీయం చేయడం పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సంయమనం పాటిస్తూ ప్రమాదంలో చిక్కుకున్న బాధితుల కుటుంబాలకు భారీ సహాయం చేయాలని కోరకుండా రాజకీయ విమర్శలకు పరిమితం అవడం నిజంగా సిగ్గుచేటే. బీఆర్ఎస్ పార్టీ బురద రాజకీయాలపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
నిజంగా రాజకీయాలంటే ఇంత సిగ్గుమాలిన వ్యవహారం అనేది కూడా ఒకసారి ఆందోళన కలిగిస్తున్న అంశం. ఎందుకంటే రాజకీయం చేయొచ్చు, కానీ రాజకీయం ఇలా శవాల మీద పేలాలు నేర్చుకునే విధంగా రాజకీయం చేయటం ఎంతవరకు సబబో ఒక్కసారి ఎవరికి వాళ్ళు ప్రధాన పార్టీల నాయకులు మన్నం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కొన్ని ఘటనలు దురదృష్టకరంగా కొనసాగుతాయి, కొన్ని కావాలని చేసిన అంశాలు కొన్ని ఉంటాయి. కానీ కావాలని చేసిన అంశాలలో ఎంత రాజకీయమైనా చేయొచ్చు, రోడ్డున పడవచ్చు, రోజుల తరబడి కూడా ఆందోళన చేయొచ్చు. ఏదైతే బాధితులున్నారో వాళ్ళకు అండగా నిలవాల్సిన బాధ్యత ఉంది. వారికి ప్రభుత్వం నుంచి ఏదైతే పరిహారం రావాలో ఆ పరిహారాన్ని మరింత పెంచే విధంగా ఆందోళన చేయొచ్చు, వాళ్ళకు అండగా ఉండి వాళ్ళ కుటుంబానికి భరోసా కల్పించవచ్చు. కానీ ప్రమాదభరితంగా జరిగిన వాటిని కూడా రాజకీయం చేయాలని చూడటం అనేది నిజంగా నిర్లజ్జగా కొన్ని రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం. ఎందుకంటే ఎస్ఎల్బిసి టన్నెల్ నిర్మాణం దశాబ్దాల నుంచి కొనసాగుతుంది. రెండు వేల ఐదు అంకురార్పణ జరిగిన సొరంగ మార్గం ఏదైతుందో శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ఏదైతే నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ ప్రాంతాలలో తాగునీరు అందించేందుకు, దాంతోపాటుగా సాగునీరు అందించేందుకు కూడా రెండు వేల ఐదులో అంకురార్పణ జరిగిన S L B C Srisailam left bank canal సంబంధించిన పనులు ఏదైతే పాలకుల నిర్లక్ష్యానికి గురయ్యి గత పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఇరవై ఏళ్ళ రెండు దశాబ్దాల నుంచి అలాగే కొనసాగుతున్నాయి. మరో రెండేళ్లు పడితే తప్ప శ్రీశైలం నుంచి నల్గొండ జిల్లాకు కృష్ణమ్మను తరలించడం సాధ్యం కాని పని. ఎందుకంటే సొరంగ మార్గం అనేది చాలా క్లిష్టతరమైన పని. ఒక గుట్టని తవ్వుకుంటూ లోపల పైప్ లైన్ సిస్టమ్ అంతా పెట్టుకుంటూ ఒక టన్నెల్ ఏర్పాటు చేసుకుంటూ కొంచెం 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 వెళ్తున్న క్రమంలో ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. కానీ ప్రమాదాలు చెప్పి రావు కాబట్టి దురదృష్టం ఆ కార్మికుల కుటుంబాలను వెంటాడటంతో తాజాగా జరిగిన ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదంలో ఎనిమిది మంది మృత్యువాత పడ్డారు. వాళ్ళు ప్రాణాలతో బయటపడటం అనేది అసాధ్యం. ఏదైతే గత రెండు రోజుల నుంచి మృతదేహాలు దొరికాయి, లేదా ఇరవై ఇరవై ఐదు అడుగుల లోతులో బురదలో కూరుకుపోయినారు. ఎందుకంటే ఇప్పటికే ఐదు రోజులు సమయం మించిపోయింది కాబట్టి ఇక ప్రాణాలతో బయటపడతారు అనే ఆశలు అడియాసలైపోయాయి. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం కొనసాగుతున్న నేపథ్యంలో ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదంలో ప్రభుత్వ నిర్లక్ష్యం అంటూ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణలు నిజంగా సహేతుకమైన అనే ఒక ప్రశ్న తలెత్తుంది. ఎందుకంటే టన్నెల్లో జరుగుతున్న పనులు లోపల ఏం జరుగుతుంది, ఎలా పొరలు ఒక్కసారిగా బయటకు వస్తాయో లేదా పైనుంచి ఊట ఎలా వస్తుందో ఎవరికీ అర్థం కానీ ఎవరికి అంతు చిక్కని ప్రశ్న. అటువంటి ప్రమాదకరమైన ప్రాంతంలో పనులు చేస్తున్నప్పుడు అడపాదడపా ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. అలా అని ప్రమా ప్రాణాలు పోవాలని ఎవరు కూడా కోరుకోరు. కానీ ప్రమాదవశాత్తు జరిగిన ఎస్ఎల్బిసి టన్నెల్ విషయంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు నోరు పారేసుకున్నారని మాత్రం వాస్తవం. ఎందుకంటే సొరంగ మార్గంలో జరుగుతున్న ప్రమాదాలు ఎవరు చెప్పి రావు. ఒకవేళ రైలు ప్రమాదము, విమాన ప్రమాదాలు అంటే మానవ తప్పిదాలు అనేవి కొన్ని సందర్భాల్లో రూఢి అవుతుంది. సాంకేతికపరమైన సమస్యలు వచ్చినప్పుడు మృత్యువాత పడుతుంటారు, సర్వసాధారణంగా జరుగుతున్నాయి. ఈరోజు ప్రమాదం జరిగిన తర్వాత రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజుల వరకు అదే చర్చ జరిగిన తర్వాత ఒక వారం తర్వాత ఆ ప్రమాదాన్ని మర్చిపోతున్నారు. ఆ ప్రమాద బారిన పడి మృత్యువాత పడ్డ కుటుంబాలు అండలేక చిన్నభిన్నం అవుతున్న ఘటనలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఎస్ఎల్బిసి ఏదైతే టన్నెల్ సొరంగ మార్గం ద్వారా జరుగుతున్న పనులు ఉన్నాయో ఆ పనులు ప్రాణాలు కోల్పోయిన ఎనిమిది మంది కుటుంబాలకు అండగా నిలిచేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంటే బాగుండేది. కానీ వాటన్నిటి పక్కన పెట్టి కేవలం రాజకీయ ఎజెండానే తమ పార్టీ జెండాగా మార్చేసుకొని ఎస్ఎల్బీసీ దగ్గర ఒక రాజకీయం చేసేందుకు నానా హడావుడి హంగామా చేశారు. అది సరైన పద్ధతి కాదు. రాజకీయం చేయండి, రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రయత్నం చేయండి. ప్రజా సమస్యలు కుప్పలు కుప్పలు ఉన్నాయి. పద్నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో అలవి కాని హామీలు ఇచ్చి అమలు కాక, ఇచ్చిన హామీలు పూర్తిగా అమల్లో రాక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వివిధ వర్గాల ప్రజలు అసంతృప్తితో అసహనంతో కొనసాగుతున్న ప్రజలు అటువంటి వాటిని తమకు క్యాచ్ చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి తప్ప ఎస్ఎల్బీసీ టన్నెల్లో జరిగిన ప్రమాదాన్ని రాజకీయ దురుద్దేశంతో చూసి అనవసరమైన రాద్ధాంతం చేయడం సరైన పద్ధతి కాదు. ఇది రాజకీయంగా సరైన సమయం కూడా కాదు. ఎందుకంటే టన్నెల్లో ప్రమాదం ఎవరు ఊహించింది కాదు. అనుకోని రీతిలో జరిగిన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ఎనిమిది మంది కుటుంబ సభ్యులు దేశంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి పనిచేసే కార్మికులు కాబట్టి కార్మికుల కుటుంబాలకు వెన్నుదన్నుగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి తప్ప ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యమా, ఇంకే పా రాజకీయ ఇంకేదైనా పార్టీల వైఫల్యమా, లేకపోతే ఏదైనా కాంట్రాక్టర్ వైఫల్యం, ఇది వైఫల్యం అనేది ఎత్తి చూపడం సాధ్యం కాని పరిస్థితి. ఎందుకంటే అండర్ టన్నెల్ లోపల ఒకవేళ ఓపెన్ సిస్టంలో కనుక ప్రమాదం జరిగితే దాంట్లో ప్రభుత్వ వైఫల్యం అనొచ్చు, అధికారుల వైఫల్యం అనొచ్చు, లేదా సరైన భద్రతా చర్యలు తీసుకోకపోవడం వల్ల భద్రతా వైఫల్యం అని చెప్పి కూడా నెత్తి నోరు బాదుకోవచ్చు, ఆందోళన బాటపట్టవచ్చు. కానీ అండర్ టన్నెల్లో జరిగిన ప్రమాదం అది ఎవరు ఊహించింది కాదు. కానీ ఇంత రాద్ధాంతం చేసిన బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎనిమిది మంది కుటుంబ సభ్యులు ప్రాణాలు కోల్పోయి వారి కుటుంబాలు చిన్నభిన్నం అవుతున్న తరుణంలో ప్రభుత్వం ఉదారంగా ఒక యాభై లక్షల రూపాయల కుటుంబానికి ఇవ్వాలి అని ఒక్క డిమాండ్ కూడా ఎక్కడ రాకపోవడం నిజంగా ఆశ్చర్యం వేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రమాదం ఎలానో జరిగింది, ప్రమాదంలో ప్రాణాలతో బయటపడరు, అది మీకు కూడా తెలుసు. ఎందుకంటే నిపుణులు చాలామంది చెప్పారు అది కష్టసాధ్యమైన పని, రోజుల తరబడి పనిచేస్తున్నాం, ఇంతవరకు వాళ్ళ ఆచూకీ దొరకలేదు అన్నప్పుడు ప్రాణాలతో బయటపడటం అనేది అసాధ్యం. కానీ ఏదైతే ప్రాణాలు కోల్పో ఎనిమిది మంది ఉన్నారో ఆ కుటుంబాలకు మీరు ప్రభుత్వం ఉదారంగా సాయం చేయండి, ఒక పాతిక లక్షల, ఒక యాభై లక్షల, ఒక కోటి రూపాయల సాయం చేయండి అనే పదం మాత్రం రాజకీయ పార్టీలకు అనటానికి రాలేదు. ఇదేం రాజకీయం అర్థం కావట్లేదు. ఇప్పటికైనా ప్రమాదవశాత్తు జరిగినప్పుడు అది ఎవరి తప్పిదం కాదన్నప్పుడు రాజకీయాలు జోలిపోవడం వేస్ట్. ఒకవేళ కావాలని జరిగిన ప్రమాదాలలో లేదా అధికారుల నిర్లక్ష్యం వలన, భద్రతా వైఫల్యంలో అటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు రాజకీయం చేయండి, రచ్చరచ్చ చేయండి, రోడ్డు ఎక్కండి, రోజుల తరబడి ఆందోళన చేపట్టండి, తప్పులేదు. కానీ అండర్ టన్నెల్లో జరిగిన ప్రమాదాన్ని మసిపూసి మారేడుకాయ చేసి నిజంగా ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించే అంశంలో ఏమాత్రం కూడా నోరు మెదపకుండా రాజకీయం చేయటం అనేది ఇది ఏ తరహా రాజకీయం ఒకసారి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.